ఈరోజు ఉదయకాల సమయం సజీవమైన రాయి అంటే పాప క్షమాపణ పొందిన రాయి, పాప దోషముల నుంచి విమోచింపబడిన రాయి, చెడు మార్గాల నుంచి బయటికి వచ్చిన రాయి. మరి అంత మునుపు ఈ రాయి అంత మునుపు విమోచన లేని రాయి, ప్రభు యొద్దకు రాని రాయి, ప్రభు ప్రేమను నోచుకొనని రాయి, ఆ పాపములను మోసుకుని పోయిన ఆ ప్రభు యొద్దకు రాలేదు. ఇద్దరు దొంగలు సిలువలో వేలాడుతున్నారు. ఇద్దరా ముగ్గురా వేలాడుతుంది? నేనేంది ఇద్దరు అన్నాను మరి? ఇద్దరు దొంగలు సిలువలో వేలాడుతున్నారు అన్నాను, ఇద్దరా ముగ్గురా అంటున్నా. మీరు ముగ్గురు అన్నారు ముందు, అనలేదా? ముగ్గురు దొంగలు వేలాడలేదు. దొంగలు ఎంతమంది? ఇద్దరే. ఒక ఆయన దొంగ కాదు. ఈ ఇద్దరిలో ఒక వ్యక్తి ప్రభు నీవు తప్పిదములేని వాడవు అని గుర్తెరిగినాడు, నువ్వు తప్పులేని వాడవు అని ఎరిగినాడు. 6 గంటలు సిలువలో యేసు ప్రభుతో స్నేహం చేసి తప్పులేని దేవుణ్ణి ఎరిగినాడు. మంచి మనసుతో ఈ మీటింగ్కి వచ్చినా నువ్వు మారు మనసు పొందుతావు. మంచి మనసు లేకుండా సేవకుడు రమ్మన్నాడు, పోకపోతే బాగాదు. వాళ్ళు రమ్మన్నారు విశ్వాసులు, సంఘ పెద్దలు, పోకపోతే బాగాదు. పోకపోతే బాగాదు కనుక వచ్చినప్పుడు నువ్వు 6 గంటలు కాదు కదా, 60 ఏళ్ళు స్నేహం చేసినా నీ మనసు మారనే మారదు. 6 గంటలు సడన్గా పాపాత్మురాలైన స్త్రీని పట్టుకొచ్చినారు. అబ్బయ్య, అక్కడికి ప్రభువారు వాక్యం చెప్తున్నాడు దేవాలయంలో. అబ్బయ్య బాబు చెప్పే వాక్యం అపో అని, ఏమా వ్యభిచారం చేస్తే పట్టుకొచ్చినాం, ధర్మశాస్త్రం ప్రకారంగా ఏం చావాలి, రాళ్లతో కూడా చంపాలి, మేము రాళ్ళు కూడా తీసుకొచ్చినాం, మా యూదులందరం సిద్ధంగా ఉన్నాం, నువ్వేమంటావు చెప్పు, నీదేదో ప్రేమ కరుణ దయా అట్లాంటి బోధ చేస్తున్నావు కదా అని అంటాడు. అంటే అప్పుడు అంటాడు యేసు ప్రభు వారు, ధర్మశాస్త్రానికి నేనేం వేరునైన వ్యక్తిని కాదు, ధర్మశాస్త్ర ప్రకారంగా ఆమెను రాళ్లతో కొట్టి చంపాల్సిన విషయానికి నేను కూడా ఏకీభవిస్తా, బట్ పాపం లేనివాడు ఆమె మీద ఏమేయాలి? రాయి వేయాలి. మీలో ఎవరో పాపం లేని వాళ్ళు రాయి వేయొచ్చు అన్నాడు. ఎవరు రాయి వేయలా, మనం పాపం చేసినాం కదరా అని వెళ్ళిపోయినారు. అప్పుడు ప్రభు అంటాడమ్మా నేను కూడా అంటాడు. అంటే వాళ్ళు పాపం ఉండి రాయి వెయ్యలేదు, నేను పాపం లేనివాణ్ణి రాయి వెయ్యగలను, కానీ నేను కూడా వెయ్యను. ఎందుకు వెయ్యనంటే నువ్వు నా దగ్గరకు వచ్చావు. ఇందాకేం చదివినాం? మొదటి పేతురు 2:4, అమూల్యమైన సజీవమైన రాయియగు ప్రభువు దగ్గరికి వచ్చినాం. ఆయన మనుషుల వలన విసర్జించబడినవాడు, ఆయన దగ్గరికి వచ్చేవు గనక ఓహ్ నువ్వు విమోచించబడ్డా, బతికిపోయినావు. ఇప్పుడు యెషయా చెప్పిన వర్తమానానికి హిజ్కియా ఎవరి దగ్గర తిరిగాడు? ఎవరి తట్టు తిరిగినాడు? దేవుని తట్టు తిరిగినాడు. యెషయా చెప్పిన వర్తమానానికి ఏమాత్రంగా ఉగ్రుడై, హలో ఎవడో వీడు నాకు వాక్యం చెప్పబోతున్నాడు, వాడిని మన ప్రాంగణం దాటకుండా చూడండి అంటే ఖచ్చితంగా యెషయాని చంపేవాళ్లే. బట్ ఈయన విమోచించబడేవాడు కాడు. ఆ రీతిగానే ఇద్దరు దొంగలలో ఒక దొంగ రాయి వైపు తిరిగినాడు, మనుషుల వలన విసర్జించబడ్డాడు. కొట్టిన దెబ్బ కొట్టకుండా కొట్టారు ప్రభుని. ఎక్కడ చూసినా రక్తమే. ఇట ఏలాడిపోతున్నాడు, ఎలాడిపోతున్నాడు, నీరసపడిపోతున్నాడు, మాటలు మాట్లాడలేకపోతున్నాడు. ఆయన్ని చూసినాడు. ఈయన చూసి, యేసు నీవు తప్పనిసరిగా పాపం లేని వాడవని నేను ఎరిగినాను. రెండవది, నీవు మృతుల్లో నుంచి తిరిగి లెగుస్తావు, అది కూడా నాకు అర్థమైపోయింది. మూడవది, నీవు నీ రాజ్యముతో వస్తావు, వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటాడు. ఆ రాయి వైపు మళ్ళాడు. రాయి ఎలా ఉంది? మనుషుల చేత ఎట్లా ఉంది? విసర్జించబడి ఉన్నది. కనుక ఓం అని ఇట్లా ఇట్లా అంత లావు, ఇట్లా అనగానే బుష్ అని ఒక పొగ, ఇట్లా అనగానే బుష్ అని ఒక పొగ, అట్లా పోతా ఉంటే జనం ఉమ్ము హై ఈయన నమ్ముకుంట్రా నమ్ముకుంట్రా అని చెప్పి చీకటిగల బాలం అంతా ఆయన ముడబడిపోతారు. ఏలాడిపడిపోతా, కశ్యపుడు చచ్చిపోతా, పడిపోతా, అయ్యా వీళ్ళు ఏం చేస్తున్నారు వీరు అరగిరి అట్లా వేదన పడతా, నిస్సహాయుడుగా, చేతగాని వాడుగా, ఏమీ చేయలేని వాడుగా పడిపోతా ఉంటే ఆయన అంటున్నాడు, ఈయన నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఒకవేళ పక్కోడు, రేయ్ ఆడ సత్తనాడు రా, ఆయన సస్తనాడు రా, నేను అందుకనే ఒక డైలాగ్ వాడాను రా, నువ్వు దేవుడు అయితే, నువ్వు బలాఢ్యుడవైతే, నువ్వు శక్తిమంతుడవైతే నిన్ను నీవు రక్షించుకుని నేను అన్నాను రా, నా డైలాగ్ నువ్వు కూడా అనరా. ఆయన దేవుళ్ళలాగా కనపడుతున్నాడా ఏందిరా? ఆయన రక్షించేవాడైతే ఆయన ఎందుకు ఎలా ఆడతాడు రా? నువ్వు అనవసరంగా ఆయన బతులు ఆడుకుంటావు, ఆయన దేవుడు కాదురా బాబా అని చెప్పి ఎంత శోధించుంటాడో వాడు. ఎవరు? ప్రక్కనున్న వ్యక్తి. మనుషుల వలన విసర్జించబడిన యేసుక్రీస్తు వారు యూదా గోత్రములో పుట్టిన, ఆసియా ఖండములో పుట్టిన, ఆసియా ఖండములో పెరిగిన, నజరేతులో పుట్టిన, నజరేతులో పెరిగిన, మానవ ఆకారములో ఈ లోకానికి వచ్చిన, మనుషులు లాగానే దాసుడైపోయిన, శిలువ మరణం పొందినంత వరకు ఆయన నిస్సహాయమైన పరిస్థితుల్లో ఉన్న ఆయనలో ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన్ని చూసినాడు. ఆయన యేసు ప్రభువులో ఉన్న దేవుణ్ణి నువ్వు చూడు.
యేసు ప్రభువులో ఉన్న దైవత్వాన్ని నువ్వు చూడు, నువ్వు రక్షించబడతావు. విమోచింపబడిన రాయి is equal to సజీవమైన రాయి. నువ్వు విమోచించబడ్డావా? పాపక్షమాపణ పొందినావా? మారు మనసు పొందినావా? మా ఎదుటి బైబిల్తో కూర్చున్నావా? ఇంటికి పోయి సెల్ ఫోన్తో కూర్చుంటావా? కనుక విమోచింపబడిన బిడ్డలు కాకపోతే వారు సజీవమైన రాళ్ళు కాలేరు. సజీవమైన రాయి కాకపోతే వారు ఆత్మ సంబంధమైన మందిరములుగా కట్టబడలేరు. కట్టబడకపోతే వారు ఆత్మీయమైన బలులు కూడా అర్పించలేరు. ఆత్మీయమైన బలులు అర్పించలేకపోతే ఎవరిని రక్షించలేరు. ఇక వాళ్ళు నిస్సహాయమైన పరిస్థితే. కనుక యేసు ప్రభు వారు ఆయన వేలాడుతున్నాడే గాని ఆయనలో దేవుడున్నాడని గుర్తుపెట్టుకో. ఇది మొదటిది. ఇంక మనం స్పీడ్కి వెళ్దాం. ఇది పునాది విషయం. పాపక్షమాపణ పొందండి, యేసు ప్రభుని నమ్ముకోండి, మనశ్శాంతి పొందండి, మోక్ష ప్రాప్తిని పొందండి. ఆయన మనకి మోక్షం ఏమి ఇవ్వాలండి? ఆయనకి ఏమి ఇవ్వాల్సిన పని లేదు. యేసయ్యా నేను పాపినని మీరు జ్ఞాపకం చేసినాను కదా, ఊరకే వచ్చి నిలబడింది. అయ్యా వాళ్ళు పట్టుకొచ్చినారయ్యా నన్ను. అవునమ్మా, నువ్వు తెలియకుండానే నా దగ్గరికి వచ్చావు, ఓ నువ్వు విమోచించబడ్డావు, నేను నిన్ను శిక్షించను. ఎవడైనా నువ్వు క్రీస్తునందు ఇప్పుడు క్రీస్తునందున్న వారికి ఇప్పుడు ఏ శిక్షావిధి లేదు. నా దగ్గరకు వచ్చావు. అలాగనే సిలువలో యేసు ప్రభు వైపు మళ్ళాడు. ఆ విధముగా హిజ్కియా యేసు ప్రభు అనగా ఆయన ఇంకా 600 సంవత్సరాలకి చనిపోతాడన్న ఆ ప్రత్యక్షత ఆత్మ ద్వారా ఆయన పొందగలిగినాడు. ఆ విధముగా వారు ప్రభు యొద్దకు వచ్చి పాపక్షమాపణ పొందినారు. నువ్వు కూడా ప్రభువుని నమ్ముకో, యేసు ప్రభు నామ స్మరణ చేయండి. తిమోతి గారు ఆటోలో ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఒక ముస్లిం ఆయనకి సువార్త ఇచ్చాడు. సువార్త ఇచ్చి, అయ్యా యేసు ప్రభు నమ్ముకో అని అంటే ఆయన అన్నాడు, మేము ముస్లిమ్స్ అండి, తీసుకోము ఇది అన్నాడు. అనగానే అప్పుడు తిమోతి గారు అన్నారంట, స్టార్టింగ్లో అట్లా ఎక్కంగానే సువార్త ఇచ్చాడు. సరే పోనీలేని బాగా ప్రార్థన చేసినాడు. దిగేటప్పుడు మళ్ళా సువార్త ఇవ్వబోయినాడు. తీసుకో బాబు పర్వాలేదని. లేదండి మేము తీసుకోము, మీకు తెలుసు కదా అని అన్నాడు. ప్రియబిడ్డలారా, ఆయన కొరకు ఎంత వేదనతోనో ప్రార్థన చేసినాడని ఆయన దగ్గర తర్ఫీదవుతున్న బిడ్డ చెప్పాడు. క్రైస్తవ బిడ్డలారా, నీ కొరకు నువ్వు మారు మనసు పొందలేదని నీ కొరకు 3 లోకాలు ప్రార్థన చేస్తున్నాయి. భూలోకములో నీకు తెలిసిన వారు, చనిపోయిన వారు, ఆ తర్వాత పరలోకము కూడా నీ కొరకు మొరపెడుతూ ఉన్నది. ఈ ముల్లోకాల ప్రార్థనలు నువ్వు గాని తృణీకరించి మారు మనసు పొందకపోతే నీ గతి ప్రపంచ చరిత్రలో ఎవ్వరికి పట్టని గతి పట్టింది. మంచిది. యేసుప్రభు రాజులు నమ్ముకున్నారు, శ్రేష్టమైన వాళ్ళు నమ్ముకున్నారు, మహాధనవంతులు నమ్ముకున్నారు, సజీవమైన రాయిగా వారు మలచబడ్డారు. ఇంత మునుపు ఆయన మృతమైన రాయి, ఇప్పుడు ఏ రాయి అయిపోయింది? సజీవమైన రాయిగా చేయబడ్డాడు. ఎందుకు అంటే ఆయన సజీవమైన రాయి యొద్దకు వచ్చినాడు, ఆయన జీవము ఆయనతో ముడిగా. కనుక మనం చచ్చిపోవలసిన వాళ్ళం, మరణానికే అర్హులం. యేసు ప్రభు జీవమైన వాడు ఎప్పుడైతే అంటుకట్టబడిందో మనము కూడా జీవముతో మలచబడ్డాం. కనుక విమోచింపబడిన రాయియే సజీవమైన రాయి. ఒకటి జ్ఞాపకం చేసుకునండి. రెండవ రాయి దగ్గరికి వద్దాం. కనుక చైర్లో కూర్చున్న బిడ్డలారా, అలాగే నేను కూడా యేసు ప్రభుని 1995 సంవత్సరం మే నెల 4వ తేదీ రాత్రి వేళ విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో నేను చదువుకునే రోజులలో నా హాస్టల్ శాతవాహన, నా రూమ్ నెంబర్ 186, ఆ రూమ్లో నేను చదువుకుంటా అక్కడ షాలేము ప్రార్థనా మందిరం అని ఉన్నది, VBS జరుగుతుంది, ఏదో బాగా జరిగిద్దంట. అక్కడికి పోయినాను, దేవుని వాక్యం విన్నాను, మారు మనసు పొందినాను, అక్కడే బాప్తిజం తీసుకున్నాను, ప్రభు బిడ్డనైనాను. ఆ రీతిగా నా సుమారు 30 సంవత్సరాల నా క్రైస్తవ జీవితంలో ఆ దేవుడు నా దేవుడై నా చుట్టూ ఉండి నన్ను కాపాడుతూ భద్రపరుస్తున్నాడు. ఆయనకే మహిమ, ఘనత, ప్రభావములు. ఆయన ద్వారా నేను విమోచింపబడిన బిడ్డను. మా నాయన మా ఊర్లో ఉన్నప్పుడు సినిమా చూడాలంటే నేను భయపడలేదు. ఒకరోజు నేను సినిమా చూస్తా ఉంటే మాకేదో ఆలాపన వస్తుంది, మా నాన్న వస్తున్నట్టున్నాడే, సినిమా హాల్ బయటకు వస్తున్నట్టున్నాడే అని. మా నాన్న ఎందుకు వస్తాడు, మా నాన్న క్రైస్తవుడు, సినిమా హాల్ బయటకు వచ్చి నిలబడడు, నా కోసం వచ్చినాడు, నన్ను కొడతానికి వచ్చినాడు అని నాకు ఆలాపన. కనుక సినిమా శుభం పడకముందే బయటకు వచ్చా. మా నాన్నలాగానే ఉన్నాడు, ఆయన వచ్చాడు రా బాబు, కొడతాడు నన్ను గ్యారంటీ కనుక్కుని 1 2 3 కొన్ని అడుగులు వేసుకుంటా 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 నాన్న దగ్గరికి వెళ్ళి అట్ట ఊరక నటిస్తా ఉన్నా. అంటే ఏమి నన్ను కొట్టకుండా అట్ట అట్ట నిలబడి అక్కడి నుంచి పరుగు మొదలు పెట్టానండి. మా ఇంటికి వచ్చిన దాకా పరుగు ఆపలేదు. తలుపేసుకున్నాను. తలుపు తీరా అని అంటున్నాడు వచ్చి, తలుపు తీనే తీయలేదు. నేను నిద్రించే ఇల్లు వేరు, నేను పెంచబడుతున్న ఇల్లు నాయనమ్మ దగ్గర, నాన్న ఇల్లు వేరు, ఇద్దరం పక్క పక్కనే ఉంటాం. ఇక తలుపు తీయలేదు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను కదా చెప్పాను. మా నాన్న ఉన్నా కానీ భయం లేకుండా సినిమాలకు పోయినాను. నేను విశాఖపట్నం అదే బుద్ధి, సినిమాలు చూసే బుద్ధితో పోయా. ఎందుకో గాని మారు మనసు పొందక ముందే సినిమాలు చూడలేదండి నేను.
మా నాన్న ఉన్న స్థలంలో సినిమాలు చూసినోడిని లేని స్థలంలో కూడా చూడొచ్చు కదా. చూడాలా, చూడబుద్ధి కావటల్లా. గొప్ప గొప్ప సినిమా హాళ్ళు ఉంటాయి. అంటే మారు మనసు పొందుట కొరకై ప్రభు ఆత్మ నన్ను సిద్ధపరుస్తుంది. ఆ సినిమాల మీద, ఇతర వ్యామోహాల మీద, ఇతర అసహ్యాల మీద ఆత్మదేవుడు లోపలికి వచ్చే కొలది ఆ చీకటంతా బయటికి పోయింది. అంటే నేను నమ్ముతున్నా, నేను ఇంకా మారు మనసు పొందక ముందే విమోచన ప్రక్రియ నా జీవితంలో ఆరంభమైంది. కనుక అది విమోచింపబడిన రాయి యొక్క అనుభవము. విమోచించబడ్డావా? కనుక ఈ చివరి రోజు మీటింగ్ రోజైనా విమోచన పొందండి, పాపక్షమాపణ పొందండి. దయచేసి ఈ అద్భుతమైన కార్యం జరగకుండా బయటికి వెళ్ళొద్దు. ఇది అద్భుతమని చెప్పాడు.